తారకరత్న గారికి చివరి వరకు ఆయన అనుకున్న పెద్ద సక్సెస్ అనేది ఒకటి ఉంటుంది కదా, అది దొరకలేదు.
అవును, అది దొరకలేదు, నిజమే.
ఎప్పుడైనా బాధపడ్డారా?
అది నా దగ్గర అయితే చాలా, అన్నయ్య పెద్ద హిట్ కొట్టాలన్నయ్య, నాకు ఎవరి మీద నమ్మకం లేదన్నయ్య, నువ్వే అన్నయ్య, మనం చేద్దామని నేను తన కోసం చేసిందే వరదరాజు గోవిందం సినిమా.
ఇప్పుడు ప్రజెంట్
రిలీజ్ కాబోయే సినిమా వరదరాజు గోవిందం అనే సినిమా తన కోసం చేసింది. తను ఇంకొక 10 రోజుల్లో చనిపోతాడు అనగా 3 lakhs advance కూడా ఇచ్చాను అనమాట. ఇచ్చి ఆ గడ్డం అంతా డిఫరెంట్ చేద్దాం ఈసారి అంటే ఆ గడ్డం అంతా పెంచాడు అనమాట.
చనిపోయేటప్పుడు గడ్డం,
ఆ గడ్డం భలే ఉంటాడు. అదంతా చేసాము. ఫోటో సెక్షన్ చేయాలి అంటే యోగార్జునకి వెళ్ళేసి వచ్చాక చేద్దాం అన్నయ్య అని చెప్పేసి ఇంకొక పొద్దున్నే బయలుదేరతాడు యోగార్జునకి. ఫోన్ చేశా, ఏంటి ఎన్నింటికి బయలుదేరుతావు, నువ్వు నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉన్నావా, బాగా జోకులు వేస్తాడులే, వచ్చేస్తాను అన్నయ్య హ్యాపీగా ఇది చూసుకొని ఇది అయిపోగానే నైట్ బయలుదేరుతాను అన్నాడు.